తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో ఆగస్టు 16న శుక్రవారం జరగనున్న వరలక్ష్మి వ్రతానికి ఏర్పాట్లు పూర్తయ్యాయని టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం చెప్పారు. తిరుచానూరులోని ఆస్థాన మండపంలో జేఈఓ వరలక్ష్మి వ్రతంపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని విభాగాల సమన్వయంతో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని జేఈఓ అధికారులను ఆదేశించారు. ఇందుకోసం రంగురంగుల విద్యుత్ దీపాలు, వివిధ రకాల పుష్పాలతో ఆస్థాన మండపాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేయాలన్నారు. ఉత్సవ శోభ ఉట్టిపడేలా ఆస్థాన మండపం, ఆలయ పరిసరాల్లో శోభాయమానంగా రంగవల్లులు తీర్చిదిద్దాలన్నారు. అమ్మవారి దర్శనానికి విశేషంగా భక్తులు విచ్చేసే అవకాశం ఉండడంతో ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ వ్రతాన్ని శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రత్యక్ష ప్రసారం చేస్తుందని చెప్పారు. ఆస్థాన మండపంలో శుక్రవారం ఉదయం 10 నుంచి 12 గంటల వరకు వరలక్ష్మి వ్రతం నిర్వహించనున్నట్లు తెలిపారు. అనంతరం సాయంత్రం 6 గంటలకు శ్రీ పద్మావతి అమ్మవారు స్వర్ణరథంపై ఆలయ మాడవీధుల్లో ఊరేగి భక్తులకు దర్శనమివ్వనున్నట్లు తెలియజేశారు. ఈ సమావేశంలో ఆలయ deputy EO Govindarajan, AEO Ramesh, superintendent Srivani, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఓం పద్మావతి అయిన మనకు 16వ తేదీన జరిగే శ్రీ వరలక్ష్మి మహావ్రతానికి సంబంధించి పద్మావతి అమ్మవారి టెంపుల్ దగ్గర జరిగే ఈ యొక్క మహోత్సవానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు ఆల్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ చేసుకోవడం జరిగింది. మన యొక్క హిందూ సాంప్రదాయం ప్రకారం ఎస్పెషల్లీ పద్మావతి అమ్మవారి ఈ యొక్క ప్లేస్లో చాలా ప్రాశస్త్యం పొందింది. సో ఈ యొక్క వరలక్ష్మి వ్రతం సందర్భంగా మొత్తం ఈ యొక్క అమ్మవారి తరపున అందరికీ కూడా ఆశీస్సులు ఉండాలనేసి టీటీడీ తరపున అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో భక్తులందరూ కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆ రోజును పురస్కరించుకునేసి దర్శనం చేసుకునేసి వ్రతాన్ని సంబంధించి కూడా ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుకుంటున్నాను. ఓం పద్మావతి.